అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఇందిరాగాంధీ గారే.
సార్ చెప్పండి సార్.
సంఘటన ఏంది చెప్పాలా? ఇది దాదాపు 40 సంవత్సరాల క్రితము కో ఎడ్యుకేషన్ ఉండే, government junior college co education ఉండే.
అవును sir.
కొన్ని సందర్భాల్లో ఒక స్టూడెంట్, ఒక ఆడపిల్ల స్టూడెంట్కి ఏం జరిగిందంటే, ఏమంటారు అది ఇప్పుడు అంటారు కదా,
Eve teaching,
ఏం రవి ఏమంటారు, చీట్ అది చేస్తారు, బనాయిస్తారు, ఏమంటారు దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు దాన్ని, ragging.
ragging, ragging, ragging
ఈ ర్యాగింగ్ చేసారు.
sir.
ఆ పేరు నాగలక్ష్మి, ఆమె పేరు Nagalakshmi.
40 years back sir.
40 years back Nagalakshmi ని ర్యాగింగ్ చేసిరు. అయినా ఆమె మొగలతో పోరాడుతూనే ఉన్నది. పోరాటం పోరాటం పోరాటంలో ఆమె విసిగిపోయి ఆమె సూసైడ్ చేసుకున్నారు. ఆ సూసైడ్లో పరిణామమే ఆడపిల్లల హై జూనియర్ కాలేజ్, ఆడపిల్లల డిగ్రీ కాలేజ్ వచ్చింది. నాగలక్ష్మి దీనికి కారకురాలు. ఆమె సూసైడ్ ఈ కాలేజీలకు ఏర్పడడానికి నాగలక్ష్మి, అంతేనా?
ఈ కాలేజ్ ఏర్పడడానికి
నాగలక్ష్మి మొగలతోటి పోరాడి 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 తట్టుకోలేక సూసైడ్ చేస్తారు. కానీ మొగలు చెడ్డోళ్ళు కాదు, అలా కొందరు, అందరూ మొగలు అట్లా ఎందుకు ఉంటారు?
40 years అంటే
3-4 ఏళ్లలో 10 మంది ఉంటారు కదా, ఓ 10 మంది మొగోళ్ళు కొందరు వెళ్తారు, బేకారుగా వెళ్తారు, ఇప్పుడు కూడా వస్తారు.
అవును,
ఆ 10 మంది మొగోళ్ళు ఏమైనా టీవీలలో మన మొగోళ్ళంతా నా మీద పగ పెంచుకుంటారు ఆయన. కానీ ఒక 10 మంది మగవాళ్ళు చేసిన బలిదానంలో,
ఆవిడ బలిదానం
ఆమె బలిదానంలో ఈ కాలేజీ అన్ని ఏర్పడ్డాయి. అప్పుడు మన భార్య మిస్సెస్ కూడా వీళ్ళంతా ఒకటే క్లాస్మేట్. అట్లా ఇది ఈ యొక్క కాలేజీలు రావడానికి ప్రధానమైన కారణాలు. 10 మంది మొగలు, మీరు మొత్తం మొగళ్ళని రాయగలరు. 10 మందే, 10 మంది. ఆ 10 మంది పేర్లు వద్దు, మళ్ళీ వాళ్ళ పిల్లలు ఫీల్ అవుతారు చెప్తే. ఆ 10 మంది మొగల పేర్లు నాకు తెలుసు, కానీ చెప్పా, ఎందుకంటే వాళ్ళ పిల్లలు మంచిగా చదువుకున్నారు, వాళ్ళు పాపం వాళ్ళకి తెలియదు కదా.
పెద్దవాళ్ళు అయిపోయారు. అవును, పెద్దవాళ్ళు అయి ఉన్నారు.
ఆ తర్వాత వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు. ఈ తర్వాత ఆ 10 మంది మొగోళ్ళు కూడా ఫీల్ అయిపోయి, పెద్ద ఇన్సిడెంట్ కదా, ఫీల్ అయిపోయి వాళ్ళ ఇంట వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని బాగా వాళ్ళని కొట్టే ఏజ్ కాదు కదా వాళ్ళకి. అన్నది ఏంద్రా ఇట్లా చేసిర్రు ఏమరా చెడ్డ పేరు, వాళ్ళ కేసులైనాయి, వాళ్ళని జైల్లో పెట్టిర్రు. దాని తర్వాత వాళ్ళు మానసికంగా వాళ్ళు ఇక నేను అనుకుంటా మానసికంగా వాళ్ళు అన్నీ ఆ పిల్ల చచ్చిపోయిన తర్వాత మానసికంగా ఇబ్బంది పడి పడి తాగుడుకు అలవాటు కాలక్రమంలో కలిసిపోయారు వాళ్ళు. హాస్టల్ అకామిడేషను, అదనంగా గదులు ఇప్పుడు కంప్లీట్ కావడానికి ఫండ్స్ మీకు కాలేజ్ ఎడ్యుకేషన్ పరంగా సంబంధించిన రూమ్స్ ఏంది డిమాండ్, ఎంత కావాలని మీకు?
అవును సార్, మాకు సార్ మాకు ఏంటంటే మెయిన్ ఇవి అన్నీ ఈ మధ్య అన్నీ మాకు కంప్యూటర్ కోర్సెసే ఉన్నాయి.
ఏమన్నా అపరాధం మీకు ఏమైనా ఉందా?
సో కంప్యూటర్స్ లేవు. ఫైర్ యాక్సిడెంట్ అయింది, అన్ని కంప్యూటర్స్ కాలిపోయాయి. మేము ఏదో కొంచెం
సార్, ఇంకొక 10 క్లాస్ రూమ్లు కావాలి. ఇంకొక 100 అకామిడేషన్కి మాకు హాస్టల్ కావాలి.
అదనంగా
ఇది సార్ రిక్వైర్మెంట్ ఇమీడియట్.
డిపార్ట్మెంట్ ఎవరు చూస్తున్నారు దీన్ని ఇప్పుడు? మీ దాన్ని ఇది ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ మీ డిపార్ట్మెంట్ ఎవరు?
ఏది సార్? కన్స్ట్రక్షన్ నేనే సార్, నేనే ఇన్ఛార్జ్.
డిపార్ట్మెంట్ మీ దగ్గర కాదు,
డిపార్ట్మెంట్ TGWIDC ఉన్నారు కదా, వాళ్ళు చేస్తున్నారు సార్.
WID
ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చూస్తున్నారు.
వాళ్ళు రాజు
గవర్నమెంట్
చలపతి రఘు ఉన్నాడా?
ఫోన్ చేస్తాను.
ఎదురుగా ఉన్నావు కదా. ఈడెవరు వద్దు, ఈడెవరిని అధికారులు పిలవకండి, ఓకే? ఎవరు అఫీషియల్స్ పిలవకండి, వీడికి ఎవరిని అవసరం లేదు. ఇది నా విజిట్. కొంత ఐడియా తీసుకొని నేను చలపతి సార్, చలపతి సార్ నువ్వు అటు ఎదురుగా అటు అన్నాను, అటు అన్న. ఇప్పుడు హాస్టల్ గర్ల్ డిగ్రీ మహిళా
college
college సంబంధించిన హాస్టల్లో ఇప్పుడు జరిగిన వర్క్కి రాసుకోండి, ఇద్దరు రాసుకోండి. ఇప్పుడు జరిగిన వర్క్కి హాస్టల్ బిల్డింగ్ ఇప్పుడు జరిగిన work pending work balance work చేయడానికి ఎంత ఫండ్స్ కావాలి నంబర్ 1. అందులోనే అదనంగా ఇంకా రూమ్స్ ఎన్ని కావాలి? వాళ్ళు 100 అదనంగా 100 అడుగుతున్నారు కదా, కెపాసిటీ ఇంకా అదనంగా అడుగుతున్నారు కదా, మీరు ఇంకొక అదనంగా 150 పెట్టండి, 250 పెట్టండి.
100 కెపాసిటీ.
అదనంగా 200.
ఇలా అక్కడే ఉంది.
ఇది
మీరు అటే రండి, మీరు అటే రండి, మీరు అటే రండి.
ఇటు వచ్చే నర్సింగ్రావు కానీ ఇక్కడ సూపర్వైజర్ సార్,
అదన ఓకే, మీరు అటే ఉండు, మీరు అటే ఆ సార్ అనుకుంటు, నేను అడిగినప్పుడు మీరు జవాబు చెప్పండి. అదనంగా 200 వాళ్ళు 100 అడుగుతున్నారు స్టూడెంట్స్ కెపాసిటీ హాస్టల్లో, అదనంగా ఇంకొక 150 అంటే 200 300 మందికి పెట్టు. ఓకే, అదనంగా 300 సంబంధించిన క్లాస్ రూమ్స్
ఫుల్ ఎక్విప్మెంట్, డార్మెంటరీ
అందులో ఏం టోటల్గా ఏమి ఉండాలో అవన్నీ రిక్వైర్మెంట్ టోటల్ పెట్టాను. అట్లాగే రూమ్స్ కూడా ఇప్పుడు ఎట్లా రూమ్స్ తీసుకురో నాకు ఐడియా లేదు, కానీ రూమ్స్ కూడా ఏదో మనం ఇట్లా కంజెస్ట్ ఇరికి లేకుండా ఒక రూమ్కి 10 మంది అంటే 10 మంది, ఇట్లా 50 50 30 మంది తీసుకోవద్దు.
కంజెస్టెడ్గా కొంచెం విశాలం.
ఇప్పుడు ఎట్లా తీసుకురో మనకు ఐడియా లేదు. కొంత ఒక 15 మంది స్టూడెంట్సా, 20 మంది, ఎంతమంది ఇప్పుడు ఒక రూమ్లో
10-12 మంది ఉంటున్నారు స్టూడెంట్స్ ఒక రూమ్లో.
12 మెంబర్స్
10-12
12 మందికి తగ్గ కెపాసిటీ అంటే
అది ఉన్నది 6 కెపాసిటీ.
ఇప్పుడు ఉన్నది ఆరుగురికి అంట ఇరికిచ్చిర్రు.
అలా ఉన్నారు సార్, అలా ఇరికించాము.
ఇప్పుడు ఉన్న డిజైన్ ప్రకారం ఫాలో కాకండి. అదనంగా మినిమం కొంత వాళ్ళు కూర్చొని పడుకోవడం కానీ, అందులో కూర్చొని కొంత క్యారమ్ బోర్డ్ గీరం ఆడుకునే స్పేస్ ఉండాలి వాళ్ళకి మినిమం. ఆ స్పేస్ కొంత ఎక్కువ తీసుకునేటట్టు రూమ్స్ని డిజైన్ చేయమని చెప్పండి, సరేనా? ఇప్పుడు కొత్త దాంట్లో అదే మొత్తం అట్లే తీసుకోమనండి. అయితే ఇప్పుడు ఇప్పుడున్న స్టూడెంట్స్కి ఒక రూమ్లో 12 మంది ఉంటారు, కానీ 6 మంది కెపాసిటీ.
6 మంది
మళ్ళీ ఆ 6 మంది ఇంకో దానిలో పెట్టాలి కదా, దాని దృష్టిలో పెట్టుకొని చేయమండి. ఇప్పుడున్న రూమ్లలో 6 మందే ఉంటారు. ఈ 12 మంది అడ్జస్ట్మెంట్ అయ్యేది తీసే అడ్జస్ట్మెంట్ ఉండొద్దు. ఇంట్లో 6 మంది ఉన్నది, 6 మంది రూమ్స్ ఏం చేయలేము ఇప్పుడు, అది అట్లే వస్తూ అలా అదనంగా 6 మంది ఏదైతే అనుకున్నారో 6 మంది సపరేట్ రూమ్స్ కూడా అందులో తీసుకోమని చెప్పండి. అట్లనే డైనింగ్ చూడండి ఒకసారి. ఎట్ ఏ టైం ఇంత అందరు ఒకటేసారి డైనింగ్ హాల్లో కూర్చునే మరి ఇప్పుడు ఉందా లేదా చూడండి. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఉన్నది 500 మందికా మీ ఇప్పుడు హాస్టల్
500.
లేదు సార్,
హాస్టల్ ఎంతమంది లేదు సార్ మాకు?
ఎంతమందికి హాస్టల్లో మొత్తం ఎంతమంది ఇప్పుడు?
120 మంది ఉంటారు. కెపాసిటీ 90, కెపాసిటీ 90 ఉన్నది 140 మంది.
90కే ఉంది. మీకు ఎంతమంది కావాలి చెప్పండి హాస్టల్ మొత్తం ఇప్పుడు?
మాకు 300 మంది కన్నా కావాలి సార్.
190 మంది.
300 మంది కావాలి హాస్టల్.
అడ్జస్ట్మెంట్ మైండ్ కాదు, ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని చెప్పండి.
టోటల్
300 కట్టినాక ఇంకా 200 వస్తే ఏం చెప్తారు మళ్ళీ మీరు?
300 మంది.
అవును.
ఇంకా పిల్లలు తెచ్చుకుంటాం సార్. We have
ఆహా, ఇంకా ఎక్స్ట్రా వస్తుంది.
అట్లా అంటారా?
నీకు హాస్టల్ మీరు ప్రాక్టికల్గా పోయినప్పుడు మీరు 300 కెపాసిటీ అని మీరు అంటున్నారు కదా, 300 ఉన్నప్పుడు ఆటోమేటిక్ ఇంకో 200 పెరిగితే ఏం చేస్తారు అప్పుడు?
ఓకే, 500 కెపాసిటీది కట్టించండి సార్, 500 కెపాసిటీ. అందుకే 500 ఇవ్వండి, 500 ఇవ్వండి, 500 కెపాసిటీ.
అర్థమైందా మీకు?
అర్థమైంది, అర్థమైంది.
ఓకే,
ఓవరాల్గా ఇప్పుడు మీ స్ట్రెంత్ ఎంత?
519 మంది, 19 ఈరోజు ప్రజెంట్ యాజ్ అండ్ టుడే
590 ఇప్పుడు. ఓకే, అదనంగా పెరిగితే మనం ఇప్పుడు ఎంత అనుకున్నాం?
1260
12.
రేపు ఫ్యూచర్లో 1000 మంది స్టూడెంట్స్ పెరిగే అవకాశం ఉందా ఎప్పుడైనా?
ఉంది సార్.
ఖచ్చితంగా ఉంది సార్, మేము అటానమీకి వెళ్తే ఖచ్చితంగా అవుతుంది.
అది అర్థమైందా? 1000 మందికి స్టూడెంట్స్ హాస్టల్ 1000 మంది, అదే మహిళా డిగ్రీ కాలేజీలో 1000 మందికి అకామిడేషన్, హాస్టల్ అకామిడేషన్ 1000 మందికి తగ్గ మీరు ఎస్టిమేషన్ తయారు చేయాలి. ఆ 1000 మంది ఆడపిల్లలు సంగారెడ్డి ఉమెన్స్ డిగ్రీలో 1000 మంది ఆడపిల్లలకు hostel first year, second year, third year వాళ్ళందరికీ ఉండడానికి ఎస్టిమేషన్ డిజైన్ చేయండి.
ఉమెన్స్ డే క్లాస్ ఉంది
ఓకే, ఇదొక లైన్. డైనింగ్ కూడా, కిచెన్ కూడా దాని తగ్గ, కిచెన్ కూడా దాని తగ్గ షెడ్ వాళ్ళకు ఏర్పాటు ఉండాలి. 1000 మందికి భోజనం వండే ఒక ప్రక్రియ కానీ, అందులో ఉండే వార్డెన్స్ కానీ, అందులో ఉండే కిచెన్ కుక్కర్స్ కానీ సేమ్ దాని తగ్గట్టే ఉండాలి. ఎట్ ఏ టైం భోజనం చేసుకునే విధానమే పెట్టండి, ఇంక్లూడింగ్ ఫర్నిచర్.
ఆల్ ఫెసిలిటీస్ అని పెట్టండి, ఫర్నిచర్ ఆల్ ఫెసిలిటీస్ అని పెట్టండి. దీని ఎస్టిమేషన్ డిజైన్ కన్సల్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి వాళ్ళకి 15 రోజులు డెడ్ లైన్ పెట్టండి. వాళ్ళకు ఎప్పుడంటే అక్టోబర్ 10వ తారీఖు వరకు ఎస్టిమేషన్లు విత్ ఎస్టిమేషన్ విత్ డిజైన్ తోటి నిర్మల దగ్గర కూర్చోండి, రివ్యూ చేయండి. నిర్మల మీరు రివ్యూ చేయండి. ఇదంతా అధికారులతోటి మీరు నిర్మల మీరు రివ్యూ చేయండి. సంతు ఉంటాడు, సీటు ఉంటాడు, కానీ అఫీషియల్గా చూడండి మీరు. ఓకే.
సార్,
అట్లాగే ఈ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా, ఎడ్యుకేషన్ సంబంధించి క్లాస్ రూమ్స్ సంబంధించి కూడా మళ్ళీ ఇది అన్ని పాత బిల్డింగ్లే కదా, రైట్.
Class rooms అది పడిపోయాయి సార్, మొత్తం పడిపోయి.
కొత్త బిల్డింగ్ 1000 మంది స్టూడెంట్స్ వాళ్ళ దగ్గర తీసుకోండి. ఒక్కొక్క క్లాస్ రూమ్లో ఎంతమంది, ల్యాబ్స్ ఎన్ని, స్టాఫ్ ఎంత, library ఏంటిది,
And library also, gym room.
ప్రతిదీ వాళ్ళు ఏమేమి అడుగుతున్నారో కూర్చొని అవన్నీ కూడా రెడీ చేయండి.
సార్, ఒకటి అది
ప్రాక్టికల్ రూమ్స్ కూడా అన్ని కూడా. ఇది కూడా ఒక 1000 మంది స్టూడెంట్స్ దగ్గర బిల్డింగ్ని విత్ ఆడిటోరియం, ఒక ఆడిటోరియం కూడా 1000 మందికి ఆడిటోరియం కూడా ప్లాన్ చేయండి.
సార్, ఈ పాతవి డిమాలిషన్స్ కూడా కొద్దిగా మీరు ఇంక్లూడ్ చేయమని.
చెప్పండి, మీరు చెప్పండి. అంటే జనరల్ కొత్తది నేను శాంక్షన్ తెచ్చినప్పుడు పాతే కూలగొట్టుకుంటూ చేస్తారు.
వాళ్ళే చేస్తారు. ఎస్,
ఏదైతే ఉపయోగం లేని ఉంటాయో అవన్నీ కూలగొట్టే చేస్తారు.
ఈ ఒక్కటే సార్ ఉపయోగం, ఇవన్నీ లేవు.
అదొక రిక్వెస్ట్.
చేస్తారు.
ఇంకొక రిక్వెస్ట్ సార్, మాకు హాఫ్ కన్స్ట్రక్టెడ్ ఇండోర్ స్టేడియం ఉంది, సగం కన్స్ట్రక్ట్ అయ్యి ఆగిపోయి ఉంది. అది ఒకటి కంప్లీట్ అవ్వాలి సార్.
ఎవరు కడుతున్నారు అది?
అది గతంలోనే ఒక 3-4 సంవత్సరాల క్రితం జరిగింది.
స్టాప్ అయిపోయింది, మేము రాకముందే ఏదో
అనిత మేడం ఉన్నప్పుడు.
ఇప్పుడు ఎంత కావాలి, ఎవరు చూసేది అది?
అది ఒక 30-40 లక్షలు అయితే కంప్లీట్.
సరే చెప్తాను, నేను అట్లా చెప్తా. ఇప్పుడు శ్రీనివాస్ వచ్చిందా? రాలే. నువ్వు చెప్పలేవా? చెప్తారు మేనల్లుడు.
చెప్తున్నా,
ఏడు వస్తుండా లేడా?
వస్తున్నా అన్నాడు. ఫోన్ చేసి బయలుదేరి
ఏం బయలుదేరుడా నైనా? అడుగు. టైంకి ఉండాలని కూడా ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి నాకు ఇంట్రెస్ట్ కూడా
మేము కాంప్రమైజ్ అయ్యి. Yes sir, and including computers కూడా సార్.
ఇంక్లూడింగ్ రాసుకోండి. ఇది కూడా
ఈడదాకా వచ్చి
labs with equipments, library
Library with furniture, with furniture.
with అదేమంటారు లైబ్రరీ బుక్స్,
సారు.
ఈ
ప్రతి అంటే with ఫర్నిచర్తో
digital library. Yes sir, yes.
సహా. మేడం మీరు ఒక పని చేయండి, నేను ఇచ్చి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన మీ రిక్వైర్మెంట్ ఏంది ఒక వైట్ పేపర్ మీద రాయండి.
Okay, రాసి ఇచ్చేస్తాం.
హాస్టల్ గురించి కానీ ఇటు మీ కాలేజ్ సంబంధించిన ఈ డిస్కషన్లో మిస్ అయిన ఏమైనా ఉంటే కూడా అవన్నీ ఒక పేపర్ మీద రాసి మా రఘు చలపతి ఇద్దరు ఫోన్ నెంబర్ రాసుకోండి.
అన్నీ
కమ్యూనికేషన్ వాళ్ళ దానికి మీరు వాట్సాప్లో పెట్టండి.
ఒకసారి నంబర్ ఇవ్వండి, మేము వాట్సాప్ పెట్టేస్తాం.
వాళ్ళు
ఈరోజు ఈవినింగ్ అంతా మేము మీకు పెట్టేస్తాం, డిస్కస్ చేసుకొని.
ఏ విధంగా రేపైనా ఎల్లుండైనా 2-3 days time తీసుకోండి.
Yes sir, yes,
మేము మళ్ళీ ఏదో మర్చిపోయినాము అనే పరిస్థితి లేకుండా చేసుకోండి.
no sure
అచ్చా, నేను ప్రశ్న మీకు ఈ degree college BA, BCom, BSc and Urdu కలుపుకొని మీకు
sir, sir, yes sir.
ఐదో క్వశ్చన్. ఏ ఏ ప్రాంతం నుంచి వస్తున్నారు స్టూడెంట్స్ చెప్పండి?
నారాయణ ఖేడ్ నుంచి వస్తుంది మ్యాక్సిమం 100% నారాయణ ఖేడ్ నుంచి.
నారాయణ ఖేడ్ పేరు చెప్పండి.
నారాయణ ఖేడ్, వికారాబాదు, జహీరాబాదు, కల్హేర్, కంగ్టి, సదాశివపేట, వికారాబాదు, మెదక్,
నారాయణ ఖేడ్, వికారాబాదు, జహీరాబాదు, కలిహేరు, కంటి, సదాశివపేట, వికారాబాదు, మెదక్,
కంకోల్, చెప్పండి,
కంకోల్,
జోగిపేట్,
జోగిపేట్, మళ్ళీ ఇక్కడ నర్సాపూర్, అన్నీ చాలా దూరం నుంచి వస్తున్నారు.
జోగిపేట్, దామోదర్ సాబ్ కాన్స్టిట్యున్సీ జోగిపేట్. పేర్లు చెప్పండి.
పుల్కల్, తాండూర్,
తాండూర్, వికారాబాద్, పుల్కల్,
పులికల్, జిన్నారం మండలం నుండి,
మెదక్ से भी
జిన్నారం, అల్లాదూర్,
నారాయణఖేడ్,
తూప్రాన్, శంకరంపేట్,
కామారెడ్డి, కామారెడ్డి, హుస్నాబాద్,
కామారెడ్డి కూడా, నిజామాబాద్ నుంచి కూడా వస్తున్నారు సార్. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉమెన్స్ కాలేజ్ మందే అండ్ ఉర్దూ మీడియం
పేరు చెప్పండి. హుస్నాబాద్,
బెజ్జంకి నుండి కూడా, బెజ్జంకి నుండి.
బెజ్జంకి.
బెజ్జంకి,
బెజ్జంకి నుంచి వస్తున్నారు, నిజామాబాద్ నుంచి వస్తున్నారు, సిద్దిపేట నుంచి వస్తున్నారు.
నిజామాబాద్, కామారెడ్డి చాలా మంది ఉన్నారు, చాలా మంది వస్తున్నారు.
అంటే ఓవరాల్గా తెలంగాణలో హైదరాబాద్ నుంచి వస్తున్నారు.
సిటీ నుండి కూడా వస్తున్నారు సార్, పటాన్చెరు నుండి.
అంటే ఓవరాల్గా పార్ట్ ఆఫ్ ఒక 60% తెలంగాణలో ఉన్న పాత ఉమ్మడి జిల్లాల నుంచి ఒక 60% జిల్లాలలో ఇక్కడికి వస్తున్నారు, అదే కదా.
Yes sir, yes sir.
ఉర్దూ ఆడపిల్లలు ఎంతమంది వస్తున్నారు students?
Intake 60 members sir. 60 members fill అయిపోతుంది. 3 సంవత్సరాలే 180.
ఎంత ఉంది
ఫస్ట్ ఇయర్లో 180.
టోటల్గా ఉర్దూ ఆడపిల్లలు చదివే వాళ్ళు? అంటే అది BA, BCom, BSc, BA ఒకట,
BA ఒకటే ఉంది సార్ ఇక్కడ. అవును, ఈ సంవత్సరం మేము ప్రపోజల్ పెట్టాం సార్ బీఎస్ బీకామ్కి.
బీకామ్. మరి బిఎస్సిలో ఉండరా ఉర్దూ ఆడపిల్లలు?
అంటే ఒక్కొక్క సంవత్సరం పెడదాం. మాకు కూడా అక్కడ ఉన్నారు.
ఇక్కడ మీడియం లేదు,
అదే ప్రపోజల్ పెట్టాం BSc.
అసలు లేదా? వాళ్ళు చదవాలంటే ఇళ్ళకి రావాల్సిందేనా? ఏది ఇది ఇంగ్లీషా బిఎస్సి తెలుగా?
English medium,
English BSc English.
ఇంగ్లీషే కదా, ఓకే,
English medium. ముస్లిం అమ్మాయిలు అందులో ఉర్దూ మీడియం బిఏ ఒకటే ఉంది సార్.
అందులో ఉంటారు. ఓకే సార్,
బీకామ్కి రాసాం ప్రపోజల్, అది అవుతే అందులో వచ్చేస్తుంది.
ఇక అది అది అందులో వాళ్ళకి వాళ్ళు చదువుకుంటారు కాబట్టి ఇబ్బంది లేదు, లాంగ్వేజ్ అందులో ఇబ్బంది లేదు.
Yes
ఓకే ఓకే, అది అంటే మొత్తం మీద తెలంగాణ ఉమ్మడి జిల్లాలో ఉన్న 10
రంగారెడ్డి.
మీరు జరగండి, మీరు జరగండి జర, మనం జరగండి. మీరు టీచర్లు గారు, సార్లు గారు, నేను ఇప్పుడు మీ ఈ విజిట్లో మీరు ఇచ్చిన సమాచారం, నాకున్న అవగాహన, నాకున్న ఆలోచన బట్టి నేను ఒక 15-20 రోజుల్లో చలపతి రఘు ఇది నెక్స్ట్ మంత్ 10వ తారీఖు లోపల నాకు నిర్మలకు చెప్పి మీరు వీళ్ళ ఇంకేమైనా రిక్వైర్మెంట్లు ఉంటే లెటర్లు తీసుకొని నిర్మల లెటర్ ద్వారా వాళ్ళకు ఒక లెటర్ పెట్టేసాను కన్సల్ట్ అధికారులకు.
yes
అక్టోబర్ 10వ తారీఖు లోపల వాళ్ళ ఎస్టిమేషన్ విత్ డిజైన్ ఖచ్చితంగా వచ్చే నెల రావాలి. అది వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుపోయి ఆయన దృష్టికి తీసుకుపోదాం. నంబర్ 1 ఆయన దృష్టికి తీసుకుపోతాం, ఆయన దృష్టికి తీసుకుపోతాం. మా కన్సల్ట్ మా జిల్లా మినిస్టర్ దామోదర్ గారు కూడా చెప్తుంది. ఈ ఇద్దరికి చెప్పిన తర్వాత దీంట్లో గవర్నమెంట్ పరంగా ఎంత చేయగలుగుతాము, లేకపోతే టీజీఐఐసి డిపార్ట్మెంట్ ద్వారా ఎంత తీసుకోగలుగుతాము, సీఎం నోటీసులో పెట్టి, లేదా కొంత సిఎస్ఆర్ ఫండ్స్ మీతో గవర్నమెంట్ పరంగా ఎంత చేయగలుగుతాము, ఆ వచ్చిన ఎస్టిమేషన్ వరకు కొంత సీరియస్గానే మేము కొంత ఈ అక్టోబర్ 10వ తారీఖు తర్వాత అధికారుల ద్వారా రిపోర్ట్ వచ్చిన తర్వాత దీన్ని అక్కడి నుంచి శాంక్షన్లు ముందు తొందరగా తీసుకొస్తే మొదటి ఘట్టం అయిపోతుంది.
Yes sir.
ఒకసారి శాంక్షన్లు తీసుకొచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఈ టెండర్లు అవన్నీ జరుగుతుంటే ఓవరాల్గా అటో ఇటో ఒక డెడ్ లైన్ పెట్టుకొని మేము పనిచేస్తాము. తప్పకుండా నేను దీని మీద అంటే జనరల్గా ఏముంటుందంటే ఇప్పుడు నేను నా భార్య బహుశా నిర్మల చదివిందా?
ఇక్కడే చదివారు సార్, అలుమ్ని సార్, ఇక్కడే చదివారు మేడం.
రైట్. ఇప్పుడు ఆమె రావాలి కానీ ఆమెకి ఏదో ప్రోగ్రామ్ ఉండి మిస్ అయింది.
మేడం వస్తారేమో కూడా గెస్ చేస్తాను.
ఓకే, నిర్మల కూడా ఇక్కడే చదివింది. నేను ఇంటర్మీడియట్గా చదివేటప్పుడు ఈ కాలేజీలోనే తిరిగేటోడు నేను ఆర్గనైజేషన్ పరంగా తిరిగేటోడు, కొద్దిగా ఏమున్నాయి ఏంది స్టూడెంట్ లీడర్గా తిరిగేటోడు నేను. ఇవన్నీ అంతా తెలిసినాయి. అసలు ఇది ఎట్లా ఏర్పడదో తెలుసా? గర్ల్స్ కాలేజ్, గర్ల్స్ వచ్చే నష్టం కంటే అది జనాలకి ఎక్కువ నష్టం జరిగింది. ఆ జనాలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయారు, మీ స్టూడెంట్స్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయారు. విన్నారా? ఇక ఇప్పుడు నేను లేను, ఎమ్మెల్యేగా లేను, కానీ నాకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, నాకు వెసులుబాటు. దీన్ని కూడా ఎవడోడు ఎల్లిగాడు మల్లిగాడు గుల్లిగాడు అంటనే ఉంటాడు. అరే ఈయన ఎమ్మెల్యే లేడు, ఈయన ఎందుకు పోయాడు ఆడికి అంటాడు. వాడు ఓడు ఇంకోడు ఓడు నన్ను పోయాడు. ఈ పనికి నాకు రాజకీయాల మీద పెద్ద ఇది ఉంటుంది. అయినా ఈరోజు నేను నా సంగారెడ్డి వాస్తవంగా రూలింగ్ పార్టీలో నాకు ఒక బాధ్యత ఉంది. సరే, నా భార్య ఒక టీజీఐఐసీ చైర్మన్ కూడా ఉంది. సరే, నేను ఏదన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఆయన వింటాడు, మా మినిస్టర్ చెప్పి వింటాడు, అధికారులకు చెప్పి నేను రాష్ట్రంలోని అధికారులకు చెప్పి ఫండ్స్ ఎట్లా ఏంది ఏంది అనేది ఇదంతా ఉంటుంది. నా వాస్తవాన్ని కూడా ఈరోజు ఎవరిని కూడా అఫీషియల్స్ పిలవలేదు. నేను ఓన్లీ ఒక వ్యక్తిగా, నేను ఒక నాయకుడిగా ఈరోజు మీ దగ్గరకు వచ్చిన. నేను రావడము ఇట్లా రావడం నాది తప్పు కాదు, ఇట్లా మీరు చెప్పడం మీది తప్పు. ఒక ఇన్స్టిట్యూషన్ కాపాడే బాధ్యతలో మీరు నాకు చెప్తున్నారు, మీకు ఇవన్నీ మీకు సంబంధం లేదు.
ఎస్ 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 సార్, అదే సార్.
ఓకే, ఏది ఇప్పుడు ఒక చిన్న పేపర్ వాడు ఎవడో ఉంటాడు, నచ్చినోడు పనికిమాలోడు వాడు ఉంటాడు, వాడు ఉంటాడు, వాడు ఏదో గొక్కుతాడు, వాళ్ళకి ఇస్తాడు, ఏదో చేసేస్తాడు.
కొన్ని రోజులు ఉంటాం, ఇంకో కాలేజ్కి వెళ్ళిపోతాం.
ఇట్లా సమాజంలో వాడు ఉంటాడు చెడగొట్టేటోడు. ఏం చేస్తాం మనం? ఏం చేయలేము అది. చెరువుల చేపలన్నీ తినేటి ఉంటాయి, ఒక చేప మనం తినం, అంతేనా రాజు?
చెరువులో అన్ని చేపలు తింటాం, ఒక్క చేప తినాం, దాని పుట్టుకట్లు వచ్చింది. అట్లా కూడా భూమి మీద కూడా చేపల తత్వాలు ఎట్లుంటే భూమి మీద మానవుల తత్వాలు కూడా అట్లుంటాయి. ఓకే, ఈ ఊరోనిగా నాకు గవర్నమెంట్ ఉంది కాబట్టి నా ఇంట్రెస్ట్గా ఈరోజు రావడం జరిగింది. దీన్ని ఛాలెంజ్గా సీరియస్గా తీసుకొని దీన్ని ప్రక్రియ మొదలు పెడుతున్నాను. నాకు ఇంకా 2.5 సంవత్సరాలు, ఎలక్షన్ 6 నెలలు వదిలేస్తే 2.5 సంవత్సరాలు ఉంటుంది. నేను 100% నేను దీన్ని ఎట్లా సక్సెస్ చేయడానికి నా ప్లానింగ్ అంతా చేస్తా. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, సీఎం రేవంత్ రెడ్డికి, మా మినిస్టర్కి, మా వివేక్ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆయన కూడా చెప్తా. సీఎం గారి దగ్గర కూర్చుంటా, ఆయన కొంత ఫండ్స్, కొంత సిఎస్ఆర్ ఫండ్సా, కొంత ఏదో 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 టీజీఎస్ ఫండ్సా కొంత మొబిలైజేషన్ చేసి, అంటే వాస్తవానికి కూడా ఈ ఆడపిల్లల డిగ్రీ కాలేజ్ ఇది డెవలప్ అయితే మీకు నిజంగా ఈరోజు మనం చాలా విషయాలు మీరు చెప్పిర్రు, నాకు అవగాహనకున్నా నేను కూడా డిస్కస్ చేసేసి అన్ని చెప్పిన. ఇది కానీ చేయగలిగితే ఒక 1000 మంది స్టూడెంట్స్ ఇక్కడికి అకామిడేషన్ రాగలిగితే అదొక, అంటే ఇంకోటి ఏంటంటే సంగారెడ్డి అనేది ప్రాధాన్యత ఉంది.
అంతేగా చదువుతో
ఇప్పుడు సపరేట్ ఒక మహిళా డిగ్రీ కాలేజ్ అనేది ఇంపార్టెన్స్ తల్లిదండ్రులు చూపిస్తారు. ఆడపిల్లల తల్లిదండ్రులు ఏం చూస్తారు, సపరేట్ ఒక మహిళా డిగ్రీ కాలేజ్ ఇక్కడ ఉంది సంగారెడ్డిలో అనేది ప్రయారిటీ. ఎక్కడైతే రాష్ట్రంలో మహిళా డిగ్రీ కాలేజీలు సపరేట్ ఉంటాయో దాని మీదనే తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంక్లూడింగ్ నేను కూడా అంతే, నేనైనా మీరైనా ఎవరైనా ఎన్ని పేరు.
Any parent.
కాబట్టి అందుకే నేను మీరు కొంత ఏదవుతుందో ఏది కాదో ఇవి అవుతాయో కావో కొంత అనుమానంలో మీరు కొన్ని తక్కువ తక్కువ చెప్పుకుంటూ పోయారు. నేను అన్ని ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని దానికో 1000 దీనికో 1000 అనే ప్లానింగ్ చేసిన. అది కోట్ల రూపాయలు అయితే నాకు కూడా తెలుసు. అది 20 అవుతుందా, 30 కోట్ల, 40 కోట్ల, ఎంతైనా కానీ కొంత సీఎం కాంట్రిబ్యూషన్ రేవంత్ రెడ్డి గారికి, కొంత సిఎస్ఆర్ అది ఇది కలిపి కొంత ప్లాన్ చేస్తాను నేను. మళ్ళీ అవన్నీ ఎస్టిమేషన్లు డిజైన్లు అయిపోయినాక మీ ఇద్దరు చలపతి అండ్ రఘు మీరు ఫోన్లోనే మాట్లాడతారు. ఇక మళ్ళీ నేను విజిట్కి రాని మీకు వాళ్ళ ఫోన్ల ద్వారా అంతా అయిపోయినాక మేము సాటిస్ఫాక్షన్ ఉన్నాము. హాస్టల్ సంబంధించి డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ సంబంధించిన అకామిడేషన్ రెండు హాస్టల్ అండ్ ఎడ్యుకేషన్ బిల్డింగ్ సంబంధించి, అంటే న్యూ బిల్డింగే వస్తుంది. ఇది కూడా ఇది న్యూ బిల్డింగ్ వస్తుంది. అది ఉన్న డిజైన్ ప్రకారం దాన్ని కంప్లీట్ చేసుకుంటూ మీ దగ్గర స్థలం ఉంది కాబట్టి ఇంకో అదనంగా బిల్డింగ్ పెట్టానా దాంట్లో ప్లాన్ చేస్తారు. విన్నారా మీ ఇద్దరు? ఓకే చేస్తారు. మీరు అన్న తర్వాత మీ ఇద్దరు డ్యూటీ ఏంటంటే అంత అయిపోయినాక టోటల్ సబ్మిషన్ స్టేజ్లో ఇద్దరు ప్రిన్సిపాల్ గారు వాళ్ళ ఫోన్లో ఒకసారి మాట్లాడి, సార్ మేము అంతా అయిపోయింది, క్లియర్ ఉన్నాము, మీరు ప్రొసీడ్ కండి, మా శాంక్షన్ అనే దాని మీద మీరు చెప్పిన రోజు నేను ముఖ్యమంత్రి గారు తీసుకుపోయి ఇచ్చాను. ఇది నా లైఫ్.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.